ప్రజాయతే. ఎవరూ అడగకుండానే, ఏ ప్రయత్నము చేయకుండానే దైవీయమైన ప్రజ్ఞ మనకి తోస్తుందమ్మా. మృత్యు అంత గొప్పది, మృత్యు అంత గొప్పది. ఎందుకు దాన్ని ద్వేషించాలి మనం? దైవీ దృష్టి ప్రజాయతే. దైవీ దైవంగా తానే దైవమైతే ఏ దృష్టితో ఉంటాడు అంటే, క్షీరసాగరంలో ఉండే శ్రీ మహావిష్ణువు ప్రపంచం పట్ల ఏ దృష్టితో ఉంటాడు? అంతా ఒక్కటే అన్న దృష్టితో ఉంటాడు. కాకపోతే రావణాసురుడు మమ్మల్ని సావగొట్టేస్తున్నాడంటే మీరు అవతరించండి అంటే ఆయన ఏమన్నాడు తెలిసి ప్రశాంతంగాను మంచిది మీరు వెళ్ళండి, వాడి పాపం పండాక వస్తా. పాపం పండాక రావడం ఏంటండి, వెంటనే రావాలి కానీ అలే అన్నాడండి. మీరు పురాణాలు చదువుకోండి, ఏ దేవుడు వెంటనే దిగి రాలేదమ్మా, ఏ దేవుడు వెంటనే దిగి రాలేదు ఇక్కడ. ఎందుకని? వాడి పాపం పండడం అనేది ఒకటి ఉంది అక్కడ. కర్మఫలం వాడిని అనుభవించే అవకాశం రాకుండా మహావిష్ణువు కూడా వాడిని ఏం చేయలేడు. చేయడానికి ఎడితే ఓడిపోతాడు, అనుమానమే లేదు ఇక్కడ. చేయడానికి ఎడితే ఓడిపోతాడు. మధుకైటముల్ని గెలవడానికి ఐదు వేల ఏళ్ళు పట్టింది శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు ఐదు వేల ఏళ్ళు ఏమిటండి పట్టింది? తీరా గెలుస్తుంటే తలగా ఎగిరిపోయింది. దాన్ని మళ్ళీ అమ్మవారు తెచ్చి పెట్టింది అక్కడ. హయగ్రీవుడు అప్పుడే పుట్టింది, దేవీ భాగవతంలో ఉంటుంది. మహావిష్ణువుకి ఇద్దరు రాక్షసుల్ని గెలవడానికి ఇంత యాతన అయితే నువ్వేదో చెప్పేస్తున్నావు ఇక్కడ. తేలిగ్గా ఎలా ఎలా తేలిగ్గా అవుతాయి? వాడిని చంపినా వాడి కర్మఫలమే చంపాలి, వాడిని బతికించినా వాడి కర్మఫలమే బతికించాలి. పైవాళ్ళు చేసేది ఏమీ లేదు ఇక్కడ. ఆ సమయం వచ్చాక ఇప్పుడు చేసే పని ఏమిటంటే స్విచ్ ఆన్ చేయడం అంతే. ఎంత విద్యుత్తు ప్రవహిస్తున్నా స్విచ్ ఆన్ చేయాలి కదా. కానీ విద్యుత్ అక్కడ లేకుండా నువ్వు స్విచ్ ఆన్ చేసి కూర్చుంటే ఉపయోగం ఉంది అక్కడ? అక్కడ కరెంటు పెట్టుకోవాలి కదా, పెట్టుకోకుండా స్విచ్ ఆన్ చేయడం అంటే అక్కడ కరెంట్ అంటూ బిగించి ఏర్పాటు అయ్యాక నువ్వు స్విచ్ ఆన్ చేయాలి. కానీ నేను స్విచ్ ఆన్ చేసినా రాలేదంటే ఎందుకు ఆన్ చేస్తుంది పిచ్చోడా? అక్కడ కరెంటే లేదు, అది ఉన్నంత మాత్రాన రాదు, నువ్వు స్విచ్ ఆన్ చేయాలి. ఈ స్విచ్ ఆన్ చేయడమేనండి జీవితంలో మనం చేసే పని. ఇంత గొడవ ఎందుకు అసలు? అహంకారం, నేనేదో చేసేసా, నేనేదో చేసేసా, ఇంకా నేను చేద్దాం అనుకుంటున్నా నువ్వు అనుకునే వరకు దేవుడు ఉంచుతాను నేను ఎక్కడ. అనుకోవలసింది ఏమీ లేదు మనిషి ఆత్మజ్ఞానం పొందడం తప్ప. అది ఎవడో అనుకూడదు, ఎవడికి అక్కర్లేదు. అందరూ బాగున్నారండి, మా చిన్నబ్బాయి ఇంకా సెటిల్ అవ్వాలి. నీకు ఎందుకు గొడవ? నీకు డెబ్బై ఏళ్ళు ఉన్నాయి. అది చిన్నబ్బాయి చిన్నబ్బాయి పెళ్ళని చూసుకుంటారు, వదిలే ఆ విషయాన్ని. వాడు అప్పుడు సెటిల్ అవుతాడు అనుకో, అప్పుడు సెటిల్ అయ్యాడు కానండి జీతం ఇంకా రావట్లే. ఈ వీడికి ఈ చింత సరిపోతుంది చిన్నబ్బాయి గురించి. చివరికి చిన్నబ్బాయి వాడిని తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో భారత్లో సెటిల్ అవుతాడు. అప్పుడు నేను సెటిల్ అయ్యాను నాన్న, నువ్వు అక్కడ సెటిల్ అవ్వాలి. ఎందుకు వాడి సెటిల్మెంట్ గురించి? ఇప్పుడు వాడేమన్నా ముప్పై ఏళ్ళు వచ్చాయి, వాడికి పెళ్ళి అయింది, వాడు ఆలోచించుకోవాలి. మనకెందుకంటే అవన్నీ మనం చేసే చేసాం కదా. డెబ్బై ఏళ్ళు వచ్చాయి, ఇంకేం చేస్తాం? జీవితాంతం వాడిని పోషిస్తూ కూర్చుంటాం అక్కడ. ఆ చింత వదిలేయాలి. నాకు అదొక్కటే ఉందండి, అదొక్కటే అదొక్కటే ఎందుకు వదిలేకపోతున్నావు వదిలేయలేకపోతున్నావు? అది నీ బాధ్యతని ఎవరు చెప్పారు? పిల్లలు స్థిరపడ్డం అనేది తల్లిదండ్రుల బాధ్యత కాదండి. ఆశ్చర్యకరమైన మాటలా అనిపిస్తుంది. మన వాళ్ళు స్థిరపడడం మన బాధ్యత ఎలా అవుతుందండి? వాళ్ళని పెంచి పెద్ద చేయడం వరకే తల్లిదండ్రుల బాధ్యత, సెటిల్ అవ్వడం మన బాధ్యత కాదండి.
మన ప్రయత్నాలు మనం చేస్తాం, చెప్పవలసిన సలహా చెబుతాం. వాడికి సెటిల్ అయ్యే ఉద్దేశం లేకపోతే ఎప్పటికీ అవడెక్కడ. తండ్రి బాగా సంపాదించిస్తుంటే ఎందుకు సెటిల్ అవుతాడు? దాని గురించి చింత మనకి అంటే మనం ఓవరాక్షన్ చేస్తున్నాము. పెళ్లి చేసుకున్నాం, పిల్లల్ని కన్నా వాళ్ళు పెంచాం, పెద్ద చేసాం, వాళ్ళకి ముప్పై ఏళ్ళు వచ్చే పెళ్ళిళ్ళు నీకు వాళ్ళు చూసుకోవాలి. ఈ దృష్టితో ఉన్నవాడు ఏమాత్రం డెబ్బై రాని ఎనభై రాని ఆ ప్రాణం పోయే స్థితి వస్తే లోపల ఏం జరుగుతుందో గమనించాలి ఆ జీవి. అది చెబుతున్నది విష్ణువు. లోపలికి గమనించు, లోపలికి గమనించు, దైవీయ దృష్టి ప్రజాయతే. ఇది ప్రతిరోజు కూడా జరుగుతుందండి, చనిపోక్కర్లేదు దీనికోసం. రమణ మహర్షి చెప్తా చెప్తారు ఆ విషయాన్ని. మనిషి నిద్రపోవడానికి, గాఢ నిద్రలోకి వెళ్ళడానికి ముందు ఒక్క క్షణం, మళ్ళీ నిద్రలోంచి మెలకువలోకి వచ్చే ముందు ఒక్క క్షణం, ఖచ్చితంగా ఒక చమక్ మన ఒక కాంతి వెలుగుతుంది. దాన్ని కనిపెట్టిన వాడు జీవన్ముక్తుడి కింద లెక్క అన్నాడు రమణ మహర్షి బోధనలో ఒకటి. ప్రతిరోజు. ఎందుకంటే నిద్రని మన వాళ్ళు శాస్త్రంలో నిత్య ప్రళయం అన్నారు. నిద్ర అనలేదు, నిద్ర అని మనం అంటాం. వేదాంత శాస్త్రంలో నిద్రని నిత్య ప్రళయం అన్నారు. రోజు నీకు మృత్యువును గుర్తు చేయడమే కోసమే నిద్ర పెట్టాడు దేవుడు. అంతకంటే నువ్వు పక్కన గుర్రెట్టి పడుకోవడానికి కాదు, పక్క వాళ్ళకి నిద్ర పట్టకుండా. నిద్రను ఎందుకు పెట్టాడు దేవుడు అంటే, పోతావు పోతావు ఇలాగే పోతావు, చూసుకో, జాగ్రత్త పడు జాగ్రత్త పడు, డెబ్బై వచ్చాయి ఎనభై వచ్చాయి, ఇకనైనా ఊరికే గుర్రెట్టేస్తున్నావు. ఆ గుర్రు పెట్టే బదులు గురువు గారి దగ్గరికి వెళ్ళొచ్చు కదా, కాస్త జ్ఞానం పొందొచ్చు కదా. మేము పొందలండి. ఇంకా ఇంకా కొన్ని మనకు ఉన్నాయండి బాధ్యతలు. ఇప్పుడు వేదాంతం మంచిదే కానండి, మరి ఉన్నవి తప్పు నువ్వు తప్పించుకుంటే వెంటనే తప్పుతాయి, నువ్వు తప్పించుకోవడం ఇష్టం లేదు. సమస్యలేం లేవండి, మనకి ఇష్టం లేదంతే. అందుకని దైవీయ దృష్టి ప్రజాయతే, అనుకోకుండానే దివ్య దృష్టి అంటామే, దైవీయ దృష్టికి ఖచ్చితంగా కలుగుతుందయ్యా, రోజు కలుగుతుంది. సరే రోజు అంటే ఏదో తాపత్రయంలో ఉన్నాడు, టక్కమని లేస్తాడు, చూసుకుంటాడు, గుర్తుపడి. చచ్చిపోయేటప్పుడు వేరే పనే ఉంది, ఎనభై ఏళ్ళు వచ్చాయి, మంచంలో ఉన్నాడు, ఆసుపత్రుల్లో ఉన్నాడు, లేకపోతే ఇంట్లో ఉన్నాడు, ఏదో జరిగింది, బెడ్ మీద మంచం మించి లేవద్దు, మూడు నెలలు రెస్ట్ అన్నారు. అప్పుడు ఈ పెద్ద మనిషి ఏం చేస్తాడండి? అప్పుడు కూడా ఫోన్ పట్టుకుని ఎందులో ఇలా అయిపోయింది మనకి, ఇలా కాకపోతే ఏం చేస్తావు? అప్పుడు కూడా ఏడుపే. ఇంత జరిగినా వాళ్ళు చూడడానికి రాలేదు, ఇప్పుడు వాడు వస్తే నీకేమైనా నయం అవుతుందా ఇక్కడ? ఇది అహంకారం అంటే. అహంకారం అంటే గర్వం అనుకోకుండా దయచేసి, నేను నాదే అనే భావన దేనికి సంబంధించినా అది అహమే, దాన్ని అహంభావం అంటారు, దీన్ని అహంకారం అంటారు, అంతే తేడా. అహం అంటే అహమే. నన్ను చూడడానికి రాదు, వస్తే ఏమైనా తగ్గుతుందా మనకి వ్యాధి? వాడు ఎందుకంటే రావడం అనవసరపు డిస్టర్బెన్స్, కేశవ నారాయణ అనుకోవచ్చు కదా, అనుకోడు, వాడెవడో రాలేదంటాడు. వాళ్ళ కోసం ఎంత చేసాం మనం, కనీసం పలకరించడానికి రాలేదు, వస్తే నీకేమైనా తగ్గుతుందా? ఇదే జ్ఞానం. అప్పుడు ఏకీభూతం జగత్ సర్వం, ఈ జగత్తంతా ఒక్కటిగా కనపడుతుంది, ఆ మనిషి ఎందుకు గ్రహించట్లేదో నాకు అర్థం కావట్లేదు.
నకించిద్ వక్తుమీహతే, ఇంకప్పుడు ఏమీ మాట్లాడాలని కూడా మనిషి అనుకోట. ఆ జ్ఞానం పొందితే, దివ్య జ్ఞానాన్ని, ఆ దివ్య దృష్టి ఏర్పడితే అంతా ఒక్కటే అన్నది ఏర్పడే, బాబోయ్ అంతా ఒక్కటేనా, భార్య అనుకున్నా, భర్త అనుకున్నా, పిల్లలు అనుకున్నా, నేను అనుకున్నా, నా ఆస్తి, ఇదంతా ఏం లేదా, అంతా మిథ్య, ఒట్టి కళ, కళ కోసమా నేనంత చచ్చిన చావు చచ్చాను ఇదంతా ఇన్నేళ్ల పాటు, అయ్యి బాబోయ్ ఎంత తప్పు అయిపోయింది, ఎంత తప్పు అయిపోయింది అని వెంటనే తెలుసుకుంటాడయ్యా. నకించిద్ వక్తుమీహతే, అసలు ఇంకా మాట్లాడాలని కూడా ఏం అనుకోడు. ఆ దృష్టికి మనం వెళ్ళాలని. అందుకే చివరి యాత్రను మనకి నాలుగు రకాలుగా చెప్పారు. అందులో గొప్ప మాట మహాప్రస్థానం. ఇప్పుడు శ్మశాన కేంద్రాలు కొంతమంది మహాప్రస్థానం అని పెడుతున్నారు, వాహనాలు కూడా. అది చాలా గొప్ప మాట. శ్రీశ్రీ తన పుస్తకానికి పెట్టాడు. ఆయన ఉద్దేశం వేరు, ఒక యాత్ర కోసం వాడాడు. అంతిమ యాత్రను మహాప్రస్థానం అంటారు. ఆ మహాప్రస్థానం అనే మాటలో ఒక అంతరార్థాన్ని గమనించండి. అంటే ఏమిటి మహాప్రస్థానం? ఉత్తర దిక్కుగా బయలుదేరతారట, ఇంకా ఆగరు ఎక్కడ, ఆకలి దప్పిక ఏం కుదరదు, వెళ్ళిపోవడమే. మధ్యలో ఆగి నీళ్లు తాగడం కూడా ఉండదు, ఇంక వెళ్ళిపోవడమే. ఎక్కడ ప్రాణం పోతే అక్కడ పోతుంది. పాండవులు చేశారు ఆ పని. సరిగ్గా మీరు సైన్స్ ప్రకారం ఆలోచించండి, భారతీయ పురాణాల్లో ఉండే వైజ్ఞానికత ఏమిటో అర్థమవుతుంది. నిజంగా ఉన్న మనిషి ఒక చోట బయలుదేరి అదే ఉత్తర దిక్కుగానే నడుచుకుంటూ పెడితే ఎక్కడికి వస్తాడండి? ఓడలో వెళ్ళి సముద్రంలో ప్రపంచమంతా తిరిగి ఏం చెప్పాడండి? భూమి గుండ్రంగా ఉందని చెప్పాడు. ఎందుకుంది అంటే, నేను ఓడలో బయలుదేరినప్పుడు అలాగే ముందుకే వెళ్ళాను, పక్కకి రైటు లెఫ్ట్ తీసుకోకుండా పెడితే మళ్ళీ బయలుదేరిన చోటకు వచ్చానని చెప్పాడు. ఎందుకంటే భూమి గుండ్రంగా ఉంది. భూమి గుండ్రంగా ఉందని కనిపెట్టడానికి ఇదే కదా కారణం. ఓడ లేకపోతే కనిపెట్టేవారు కాదండి. అంతకుముందు బల్లపరుపుగా ఉందని అనుకున్నారు అందరూ. భూమి గుండ్రంగా ఉందని యాత్ర చేసిన వాళ్ళు ఎందుకు కనిపెట్టారంటే ఓడ కారణంగా. ఓడలో బయలుదేరిన వాడు అదే దిక్కుకు అలాగే రైటు లెఫ్ట్ తీసుకోకుండా పెడితే ఎక్కడికి వస్తాడు అంటే తిరిగి బయలుదేరిన చోటుకు వస్తాడు అన్నారు. అంటే భూమి గుండ్రంగా ఉందని కనిపెట్టారు. మహాప్రస్థానంలో కూడా చివరి యాత్ర అదే దిక్కుకి అలాగే పెడితే ఎక్కడికి వస్తాడంటే తాను ఎక్కడ బయలుదేరాడో అక్కడికి వస్తాడు. అంతవరకు రాడు, పోతాడు శరీరం, కానీ వస్తే, ఒకవేళ వస్తే అక్కడికే వస్తాడు. అంటే అర్థం ఏంటి? నువ్వు ఎన్ని తీర్థాలు తిరిగినా, ఎన్ని క్షేత్రాలు తిరిగినా, ఎన్ని గ్రంథాలు చదివినా, ఎన్ని ప్రవచనాలు విన్నా, అంతిమంగా నీ దగ్గరికి నువ్వు వెడితే తప్ప ఎవరేం చెయ్యలేరు, ఎవరేం చెప్పలేరు. నీ దగ్గరికే నువ్వు వెళ్ళాలి, నీలోకే నువ్వు వెళ్ళాలి. నాలో నేను, నాలో నేను, ఇంతకు మించినటువంటి మంత్రం లేదు, మాట లేదు. నాలో నేను, నాలో నేను. ఆ నాలో నేనికి ఎంత సమయం కేటాయిస్తున్నామో మనం అందరం ఆలోచించుకుందాం. కాస్త ఇంట్లో ఒంటరిగా ఉండవలసి వస్తే అందరూ వెళ్ళిపోయారు, నన్ను ఒక్కడిని వదిలేశారు, ఇంతకంటే అదృష్టం లేదు నిజానికి.
అనుకోవడం, ఎవరికో ఫోన్ చేయడం, ఓ సోంబేరిగాన్ని పిలవడం, ఓ గంట సో సో సూది ఇక్కడ. వాడి టైం పాడైంది, మన సమయం పాడైంది ఇక్కడ. అసలు అందరూ మనల్ని వదిలేసి వెళ్ళిపోవడం అనేది ఎంత అదృష్టం అండి. వాళ్ళు మృత్యు దశను గుర్తు చేస్తున్నారమ్మా, వాళ్ళకి నమస్కారం చెయ్యాలి. వదిలేసి వెళ్ళిపోవడమే ఇది కదా, నా దశను నాకు గుర్తు చేశారు, సంతోషం, నేను ఒక్కడనే ఉంటాను అని జపం చేసుకోవచ్చు కదా, మనకి ఇష్టమైన పుస్తకం చదువుకోవచ్చు కదా, అధ్యాత్మ గ్రంథం. అసలు మనలోకి మనం వెళ్ళి కళ్ళు మూసుకుని కూర్చోవచ్చు కదా, లోపల ఏం జరుగుతుందో. ఉండలేమండి అలా మనం. తోచని జబ్బు, ప్రపంచంలో చాలామందికి ఉన్న జబ్బు అంటే తోచని జబ్బు, పట్టుకుని తోసి పారేస్తే అప్పుడు తోస్తుంది ఇక్కడ. తోచకపోవడం ఏంటండి? నీలో నువ్వు ఉంటే తోచకపోవడం ఉండదు ఇక్కడ. నీకు ఎందుకు తోచట్లేదు అంటే ఎవరో నీ పక్కన ఉండాలని చూస్తున్నావు ఎంతసేపు ఇక్కడ. ఎందుకు ఉంటే ఏం చేస్తావో చెప్పు, ఆలోచించు, ఇంకా ముందుకెళ్ళు. ఆలోచన ఎప్పుడు మధ్యలో ఆపేయకూడదు. ఎవరో మన దగ్గర ఉంటే ఏం చేస్తాం? ఆత్మస్తుతి పరనింద, ఆహాహా ఈహీహి, ఆశమ్మ పోషమ్మ, ఏమీ లేదు.